జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులపై ఉగ్రవాదులు జరిపిన కాల్పులు పిరికి పంద చర్యగా దేశవ్యాప్తంగా తీవ్ర నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఈ దాడిలో ఆంధ్రప్రదేశ్కి చెందిన ఇద్దరు పర్యాటకులు అమాయకంగా ప్రాణాలు కోల్పోవడం హృదయ విచారకమని కేంద్ర రాష్ట్ర మంత్రులు కింజరాపు రామ్మోహన్ నాయుడు వ్యాఖ్యానించారు. దాడిని నిరసిస్తూ శ్రీకాకుళం నగరంలో రాత్రి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. నగరంలో సూర్యమహల్ జంక్షన్ నుండి డే అండ్ నైట్ సెంటర్ వరకు నిర్వహించిన ర్యాలీలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, శాసనసభ్యులు గోండు శంకర్, జిల్లా ఎస్పీ కేవీ మహేశ్వరరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడిలో సుమారు 27 మంది అమాయకులు చనిపోవడం జరిగింది. ఆ యొక్క సంఘటనని తీవ్రంగా ఖండిస్తున్నాం. కేవలం మేమే కాదు, శ్రీకాకుళం పట్టణం మొత్తం కూడా ఈరోజు ఖండిస్తూ ఈరోజు క్యాండిల్ ర్యాలీ కూడా నిరసనగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. అలాగే భారతీయులందరూ కూడా ఐకమత్యంగా ఇటువంటి చర్యను అందరూ కూడా ఖండిస్తున్నారు. పిరికి పంద చర్య, అమాయకుల పైన దాడి చేయడం, ఉగ్రవాదానికి భారతదేశంలో ఎక్కడా కూడా చోటు లేదు. అదే విషయం మీద మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అనేక సందర్భాల్లో దీని మీద ఉక్కుపాదం మోపుతూ ఎన్నో కార్యక్రమాలు చేశారు. అయినప్పటికీ నిన్న జరిగినటువంటి సంఘటన ఎంతో మనసుకు కలిచివేసే విధంగా, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఇద్దరు వ్యక్తులు, కావలి నుంచి మధుసూదన్ గారు, అలాగే శ్రీకాకుళం చెందినటువంటి వ్యక్తి విశాఖపట్నంలో నివసిస్తున్నటువంటి చంద్రమౌళి గారు, వీళ్ళిద్దరూ కూడా టూరిజంగా వెకేషన్ మీద అక్కడికి వెళ్ళడం, కుటుంబ సభ్యులందరితో కూడా వెళ్ళడం, ఈ యొక్క సంఘటనలో చిక్కుకొని ప్రాణాలు కోల్పోవడం అనేది చాలా బాధ కలిగించేటటువంటి విషయం. మరి ఆ కుటుంబాలకి ప్రగాఢమైనటువంటి సానుభూతి తెలియజేసుకుంటూ, మరి అలాగే సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా నిన్ననే మన హోమ్ మినిస్టర్ గారు అమిత్ షా గారు వెంటనే మాట్లాడి శ్రీనగర్